హలో అండి, I'm Rajesh, healing therapist and nutrition counsellor. So మన దగ్గరకు ఒక పేషెంట్ వచ్చారు. సో తన ప్రాబ్లం ఏంటంటే సయాటికా పెయిన్, చాలా వస్తుంది, ఇబ్బంది పడ్డా, కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డది. ఈరోజు ఫోర్త్ సిట్టింగ్. సో చాలా వరకు తనకు సెకండ్ సిట్టింగ్ చాలా క్లియర్ అయింది. తను ఎక్కడికి వెళ్ళారండి? ఏదో ఎక్కడికి వెళ్ళి వచ్చారు ఇంతకుముందు చెప్పారు.
వరంగల్ దగ్గరికి వెళ్ళాను.
వరంగల్ దగ్గరికి వెళ్ళారు. ఓకే, ఇంకా
హైదరాబాద్.
ఓకే, ఇంక ఇప్పుడు ఏదో గిరి ప్రదక్షిణ చేసి వచ్చారు సెకండ్ సిట్టింగ్.
అరుణాచలం.
అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసి వచ్చారట. సో 15 కిలోమీటర్స్ నడిచిందట. సో సెకండ్ సిట్టింగ్ అయిపోయినాకనే ఫస్ట్ తను కూర్చోవడమే చాలా కష్టమైంది. అలాంటిది ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేసి వచ్చిందంటే అసలు చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. సో ఓకే, ఫస్ట్ ఇంట్రడక్షన్ తీసుకుందాం. సో మీ పేరేం పేరండి?
శ్వేత.
శ్వేత గారు, ఎక్కడి నుంచి వచ్చారు?
కరీంనగర్.
ఎవరు చెప్పారు ఇది?
యూట్యూబ్లో చూసి వచ్చిన.
యూట్యూబ్లో చూసి వచ్చారా? ఓకే, మీకు ఫస్ట్ డేకి ఈ థర్డ్ సిట్టింగ్ అయినాక మీకు డిఫరెన్స్ ఏం కనిపిస్తుంది?
కింద కూర్చోలేను ఫస్ట్, కానీ కింద కూర్చుంటున్నా.
ఓకే, కింద కూర్చుంటున్నారు. సో ఫస్ట్ రోజు బాగా ఇబ్బంది పడ్డారు. సో మీ పాపను ఎవరిని అడిగినట్టున్నారు కదా ఆ రోజు?
కూర్చోవడం మర్చిపోయినా అసలు 2 years నుండి కూర్చోవడం మర్చిపోయినా.
కూర్చోవడం మర్చిపోయిందట. ఇది హైలైట్. కూర్చోవడం మర్చిపోయింది. వాళ్ళ పిల్లల్ని అడిగింది పాపం. పిల్లల్ని అడిగి ఎలా కూర్చోవాలో చూపెట్టండి అని చెప్పేసి వాళ్ళ పిల్లల్ని వాళ్ళ హస్బెండ్ని అడిగి ఆ రోజు కూర్చున్నది. ఆ రోజు హ్యాపీ. సెకండ్ సిట్టింగ్ వరకు మొత్తం కూర్చుంది. థర్డ్ సిట్టింగ్ అయిపోయాక ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. సో ఈరోజు ఫోర్త్ సిట్టింగ్ వచ్చారు మన దగ్గరికి. సో ఈరోజు ట్రీట్మెంట్ ఎలా ఉందో తను అయిపోయినాక ఒకసారి అడుగుదాం. ఇప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాం. ఓకేనా? స్టార్ట్ చేద్దాం. అటు కూర్చోండి. ఓకే, ఇప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ సర్వైకల్ నెక్కు సంబంధించి చేద్దాం. లూజ్, ఫ్రీ. టోటల్గా బోన్స్ అలైన్మెంట్స్ అనేది సెట్ చేస్తేనే బాడీ అనేది ఫ్రీగా ఉంటుంది అనమాట. అందుకని ఈ అలైన్మెంట్ సెట్ చేయడం. ఫ్రీ, రిలాక్స్, రిలాక్స్. చేతులు పట్టుకోకండి, ఫ్రీ ఉండాలి. బాడీ రిలాక్స్ వదిలేసేయండి, ఫ్రీ. Okay, nice. Okay, ఫ్రీగా ఉండండి, రిలాక్స్, రిలాక్స్. ఓకే, ఫస్ట్ రోజు బాగా భయపడ్డది, బట్ ఇప్పుడు ఓకే. ఓకే, ఓకే, ఫ్రీగా ఉండండి, relax, free, relax. Okay, nice. మంచిగా వస్తున్నాయి sounds. Okay, free, relax. Okay, చేతులు తల మీద పెట్టుకోండి. రైట్, ఫ్రీగా ఉండండి, రిలాక్స్. ఒక్క నిమిషం. Loose, free, relax, relax. Okay, nice. పడుకోండి. రైట్, ఫ్రీగా రిలాక్స్.
రిలాక్స్. బాగానే వస్తున్నాయి సౌండ్స్. ఓకే, బాగా గిరి ప్రదక్షిణ బాగానే చేసినట్టున్నారు కదా, అందుకని బాగానే మొత్తం జామ్ అయిపోయినాయి మళ్ళా. Loose, nice, loose loose loose. Okay, free
కాలు మళ్ళా కిందికి మీదికి అనిపిస్తుంది.
అనిపిస్తుందా? ఓకే, ఇటు తీసుకురా. ఓకే, ఇన్బ్యాలెన్సింగ్ అయినాయి. ఇది కిందకు ఉన్నది, పైకి ఉన్నది. ఓకే, కాలు కూడా ఒకటి పైకి ఉన్నది, ఒకటి కిందకు ఉన్నది. డిస్టెన్స్ రైట్ చేద్దాం. ఫ్రీగా వదిలేసాను. రిలాక్స్. Loose loose free. Okay, ఫ్రీగా వదిలేయాలి. గట్టిగా పడుతున్నారు, గట్టిగా పట్టద్దు. Loose loose loose. Okay okay okay. ఇప్పుడు డిస్టెన్స్ అనేది ఓకే హైట్లో. రైట్, కొంచెం లెంత్లో మీకు ఆపరేషన్ అయింది కదా, కొంచెం డౌన్లో ఇబ్బంది ఉంటుంది, బట్ హైట్ అయితే సెట్ అయిపోయింది ఇది.
ఆ!
ఓకేనా? ఇందులో తనకు ఆపరేషన్ అయిందన్నమాట. ఓకే, లూజ్. ఇదే కదా, ఈ లెగ్ కదా ఆపరేషన్ అయింది మీకు.
ఆ!
సో ఇన్బ్యాలెన్సింగ్ ఉంది అందుకోసం ఎక్కువ. సో ఆ ఇన్బ్యాలెన్సింగ్ అనేది చాలా తగ్గిస్తాం. Okay, right, okay. So కొంచెం పైకి జరగండి. ఓకే, తనకి ఇంకో మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే ఈ మోకాళ్ళు ఆపరేషన్ అయిందన్నమాట. సో దేనివల్ల అయింది ఆపరేషన్ మీకు?
లిగమెంట్ తెగిందని ఆపరేషన్ చేసిండ్రు.
లిగమెంట్ కట్ అయిపోయింది. ఓకే, లిగమెంట్ కట్టుకోవడం వల్ల ఆపరేషన్ అయిందన్నమాట. సో అందుకనే ఇన్బ్యాలెన్సింగ్ ఉందన్నమాట. లూస్ లూస్ ఆ ఎఫెక్ట్ తోటి తను కూర్చోవడం మర్చిపోయింది. Okay, loose. Okay, loose, free, loose. అయిపోయింది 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 అయిపోయింది. రైట్. ఓకే, ఇప్పుడు నడుము గీద్దాం. లూజ్. ఓకే, నా దగ్గర తిరగండి, చూడండి సార్. Okay, loose, free. పట్టుకోండి, రిలాక్స్, loose, free. Okay, nice. ఇటు దిక్కు తిరగండి, ఈ కాలు పైకి పెట్టండి.
పట్టుకోండి, రిలాక్స్, లూజ్, ఫ్రీగా వదిలేయండి, loose, breathe in, out, relax. Okay, nice. Okay, స్ట్రైట్గా పట్టుకోండి, ఫ్రీగా ఉండండి, రిలాక్స్. కాలు చక్కగా పెట్టండి, మధ్య జరగండి కొంచెం. Okay right, ఫ్రీగా వదిలేయండి. మీరు ఎట్లా ఫస్ట్ ట్రీట్మెంట్స్కి ఎట్లా మాకు కోఆపరేట్ చేస్తారో అట్లా ఫ్రీగా రిలాక్స్గా ఏం టెన్షన్ పడకండి. ఆల్రెడీ ఫస్ట్ డే కాదు కదా మీకు, సో ఫోర్త్ డే కాబట్టి నో ప్రాబ్లం. లూజ్, ఫ్రీగా రిలాక్స్గా, కంప్లీట్ రిలాక్స్గా, relax, loose, relax, relax, breathe in, out, relax. Okay, వచ్చేసినాయంట్రా.
హ్మ్.
Breathe in, breathe out 5 times. అమ్మమ్మ అమ్మమ్మ, మొత్తం కదులుతాయి అనుకుంటా కదా లోపల నుంచి వెళ్ళి. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వచ్చినాయి?
ఇక్కడ దాకా వచ్చింది.
మొత్తం వచ్చేసినాయా?
హ్మ్.
Okay nice. Okay free, relax. ఇప్పుడు స్ట్రెచ్ చేద్దాం, ఫ్రీగా స్ట్రెచ్ చేద్దాం. రిలాక్స్, ఫ్రీగా ఫ్రీగా రిలాక్స్, కంప్లీట్ రిలాక్స్ వదిలేసేయండి. Relax, relax, okay okay, relax, okay. అంతే, సింపుల్. ఈ మజిల్స్ అనేవి స్ట్రెచ్ అవుతాయి మీకు. సో మీకు కూర్చోవడం కానీ, నిల్చోవడం కానీ, నడవడం కానీ ఇవన్నీ ఫ్రీ అయిపోతాయి అనమాట. ఇక్కడ చేస్తే, ఇప్పుడు ఈ మూమెంట్ చేస్తే ఇక్కడ వరకు ఫ్రీ అయిపోతుంది.
హ్మ్.
ఓకేనా? మీకు తెలుస్తుంది అనుకుంటా, ఇక్కడ ఎఫెక్ట్ పడుతుంది.
హ్మ్.
సో సయాటిక్ సంబంధించి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇది చేయడం వల్ల చాలా ఫ్రీ అవుతుంది. మీరు కూడా ఓన్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, ఇది ఎవరైనా చేసుకోవచ్చు. రైట్. ఏది మీకు ఎక్కువ ఇబ్బంది అవుతుంది? ఈ కాలు ఇబ్బంది అవుతుంది కదా, ఆపరేషన్ అయిన కాలు ఎక్కువ ఇబ్బంది అవుతుంది. రైట్, ఫ్రీ, రిలాక్స్, ఫ్రీగా ఉండండి, relax. Okay, free, okay okay okay, relax, ఫ్రీగా ఉండండి, relax, okay okay, free, okay okay, relax.
రిలాక్స్. ఇది హ్యామర్ థెరపీ. బాడీ లైఫ్ మొత్తం ఫ్రీ అయిపోతాయి అన్నమాట. మజిల్స్ మొత్తం ఫ్రీ అయిపోతాయి, బ్లడ్ ఫ్లో అనేది మంచిగా జరుగుతుంది అన్నమాట. ఓకే, రిలాక్స్. ఓకే అండి, ఇప్పుడు ట్రీట్మెంట్ కంప్లీట్ అయింది. సో ఎలా ఉందో తన మాటల్లో ఇందాం. ఎలా ఉందండి మీకు ఆఫ్టర్ ట్రీట్మెంట్ తర్వాత?
చాలా రిలీఫ్ ఉన్నది.
కింద కూర్చుంటారు ఒకసారి? ఒకసారి మా వ్యూవర్స్ కోసం ఒకసారి కింద కూర్చోండి. ఇంతకుముందు మీరు కూర్చోలేకపోయారు కదా, ఒకసారి కూర్చోండి. సో తను ఇంతకుముందు ఇలా కూర్చోలేకపోయింది అనమాట. ఇప్పుడు కంఫర్టబుల్గా కూర్చోగలుగుతుంది. అసలు ఎలా కూర్చోవాలని అడిగింది వాళ్ళ పిల్లల్ని. ఇప్పుడు చూడండి ఎంత హ్యాపీగా కూర్చుంటుందో. ఓకే, లేవండి. Thank you. Okay, కూర్చోండి. ఇప్పుడు మీరు రాకముందు వచ్చిన తర్వాత ఎంత హ్యాపీగా ఉన్నారు? ఇక్కడికి రాకముందు
ఫుల్ హ్యాపీగా ఉన్నా. 2 ఇయర్స్ నుండి అసలు కూర్చోలేదు కింద.
ఓకే,
ఇక్కడికి వచ్చినాక కూర్చున్నా.
ఓకే,
ఫస్ట్ సిట్టింగ్లోనే కూర్చున్నా. చాలా హ్యాపీగా ఉంది.
ఓకే. ఇంకెవరికైనా మీకు వ్యూవర్స్ అంటే మీకు ఇంకెవరైనా పేషెంట్స్ ఉన్నా ఇంకెవరైనా కూడా చెప్పండి. ఓకేనా? Thank you. Okay.